వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జాతకర్మాదికము. ఔర్వుడిట్లు పలికెను. కుమారుడు పుట్టగానే తండ్రి సచేల స్నానం చేయవలెను. జాతకర్మను శ్రాద్ధమును చేయవలెను. జాతకర్మను వృద్ధి నాంది శ్రాద్ధమును చేయవలెను. మిథునమును దేవతలను పితరులను తదేక చిత్తుడై అన్యచిత్తం లేకుండా ద్విజుడు క్రమమున పూజించి భుజింపచేయవలెను. రాజా, తూర్పు లేక ఉత్తర దిక్కుగా అభిముఖుడై రేగుపళ్లతో కూడిన పెరుగు అక్షతలతో పిండములను దేవతీర్థములతో కాని ప్రాజాపత్య తీర్థంతో కాని ఇయ్యవలెను. ఆ నాంది శ్రాద్ధంతో నాంది మొదలగు పితృగణము తృప్తి చెందును. కావున సమస్త అభ్యుదయ కర్మలందును నాంది శ్రాద్ధం అవశ్య కర్తవ్యం. కన్యాపుత్ర వివాహములందు, గృహప్రవేశములందును, నామకరణమందును, బాలుర చూడాకర్మ మున్నగు వానియందు, సీమంత కర్మమందును, పుత్రాది ముఖావలోకన కర్మమందును గృహస్థుడు సావధానముగా నాంది మొదలగు పితృగణములను పూజించవలెను. వృద్ధి కర్మల యందు చేయదగిన పితృగణ పూజా విధానమును సంగ్రహంగా చెప్పితిని. ప్రేత కర్మాధికము. ఓ రాజా, ప్రేత కర్మాచరణ విధానం చెప్పెదను వినడు. మృతుని శరీరము శరీరమును శుభములకు స్నాన సాధనములతో స్నానం చేయించి మాలలతో అలంకరించి గ్రామమునకు వెలుపల దహనము చేసి సచేల స్నానం చేసి బంధువులు దక్షిణ దిశాభిముఖులై ఎచ్చటనో అచ్చట ఉన్న ఈ గోత్రనామములు గల వానికి ఇవి చెందుగాక అని జలాంజలులు ఇయ్యవలెను. గోవులతో కూడా కానీ నక్షత్ర దర్శన సమయమున కానీ గ్రామమును ప్రవేశించి భూమి యందు తృణాది శయ్యపై పరుండుచు శవ సంబంధమైన అశౌచకృత్యము ఆచరించవలెను. రాజా, ప్రేత కొరకు ప్రతిదినము భూమిపై పిండ ప్రదానం చేయవలెను. మాంసరహితమైన అన్నమును పగటిపూట యందు మాత్రం భుజించవలెను. అశౌచ దినములలో తమ ఇచ్చని అనుసరించి బ్రాహ్మణ భోజనం చేయించవలెను. బంధుజన భోజనం చే ప్రేత తృప్తి చెందును. మొదటి రోజున, మూడవ రోజున, ఏడవ రోజున, తొమ్మిదవ రోజున వస్త్రత్యాగ బహిస్నానములు చేసి త్రి తిలోదకం ఇయ్యవలెను. నాలుగవ దినమందు అస్థి సంచయనం చేయనగును. అటు పిమ్మట సపిండుల అనగా సప్తమ పురుష పర్యంతము సాపిండ్యమును సాపిండ్యం సప్తాహరుషం అంగస్పర్శ చేయవచ్చును. సమాన సలిల సమానోదక భావస్తు జన్మనామ్నోరవేదని సంధ్యోపాసనాది సర్వకర్మలను ఆచరించవచ్చును. చందన పుష్పాదుల భోగం పనికిరాదు. సంచయ అనంతరము సపిండులకు కూడా శయ్య ఆసనాది భోగం పనికివచ్చును. స్త్రీ సంగమం పనికిరాదు. బాలుడు దేశాంతర్గతుడు, పతితుడు, యతి, మృతుడు కాగా నీరు, అగ్ని, ఉరి మొదలగు వానిచే మృతుడైనను వెంటనే శౌచము, ప్రమాదమున జలాగ్నులచే చనిపోయిన ఎడల అశౌచముండును. ఎవని బంధువు మరణించినో వాని ఇంట భుజించరాదు. దాన ప్రతిగ్రహములు, పంచయజ్ఞములు, వేదాధ్యయనము వానికి లేదు. ఈ అశౌచము బ్రాహ్మణునికి, క్షత్రియునికి పన్నెండు రోజులు, వైశ్యునికి పదినైదు రోజులు, శూద్రునికి సమానంగా ఉండును. శూద్రునికి మాసముండును. చివరి రోజున విషమ సంఖ్యాకులైన బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఉచ్ఛిష్ట సాన్నిధ్యమున దర్భల మీద ప్రేతకు పిండ ప్రదానం చేయవలెను. బ్రాహ్మణ భోజన అనంతరము చాతుర్వర్ణ్యులు క్రమంగా నీరు, ఆయుధము, కొరడా, దండములను తాకినయెడల శుద్ధులగుదురు. పిమ్మట బ్రాహ్మణాదులకు విహితములగు ధర్మములను ఆచరించవలెను. నరుడు నిజధర్మములచే ఆర్జించిన ధనంతో జీవించవలెను. పిమ్మట రెండవ మాసం నుండి మృతతిథి నాడు ఏకోద్దిష్టముగా ఆవాహనాదికము దైవనియోగం లేకుండా చేయవలెను. అందు ఏకార్ఘ్యము ఏకార్ఘ్యము ఏకపవిత్రము ఎంతమంది బ్రాహ్మణులు భుజించినను ప్రేత కొరకు ఒక పిండమును ఇవ్వవలెను. యజమానునికి బ్రాహ్మణుల ప్రశ్న ప్రతివచనముల చివరకు ఈతనికి అక్షయమని చెప్పవలెను. ఇట్లు సంవత్సర పర్యంతం ఏకోద్దిష్టమయమగు ధర్మమే. సపిండీకరణం. సపిండీకరణం కూడా ఏకోద్దిష్ట విధానమున ఆచరించవలెను. సంవత్సరాంతం నందు కానీ ఆరవ మాసమందు కానీ ద్వాదశాహస్సునందు ద్వాదశాహస్సునందు కానీ చేయవలెను. తిలగంధ జలంతో కూడిన నాలుగు పాత్రములను ఉంచవలెను. అందరూ అందు ప్రేతకొకటి, పితృదేవతలకు మూడు, ప్రేత పాత్రను పితామహ పి ప్ర ప్రితామహ ప్ర ప్రహిత ప్రమహ పాత్రలో కలపవలెను. దానిచే ప్రేత పితృత్వమునందగా ఇతడు మొదలుగా గల ముగ్గురు పితృదేవతలను సమస్త శ్రాద్ధ ధర్మములతో పూజించవలెను. పుత్రుడు, పౌత్రుడు, ప్రపౌత్రుడు, సోదరుడు, వాని సంతతి, సపిండ సంతతి వీరిలో ఎవరైనా ఈ కర్మ చేయుటకు అర్హుడు. వారెవ్వరూ లేని యెడల సమానోదక సంతతి, మాతృపక్ష సపిండ సంబంధులు, మాతృపక్ష జల సంబంధులు ఈ రెండు కులముల వారు లేనప్పుడు స్త్రీలు చేయనగును. పితృమాతృ సపిండ సంబంధువుల చేతను సంబంధుల చేతను పితృమాతృ సమానోదక సంబంధులచే కాని ప్రేతకు సహాధ్యాయులు, సహాయులు, సహయాత్రికులు కాని ప్రేతకర్మలు చేయతగుదును. బంధురహితుడైన ప్రేత యొక్క ధనంతో భూపతి కర్మ చేయింపవలెను. పూర్వక్రియలు, మధ్యమ క్రియలు, ఉత్తర క్రియలు అని ఈ క్రియలు మూడు విధములు. వాని భేదము చెప్పెదను వినుము. దహన ప్రభృతి అశౌచ అంతం వరకు పూర్వక్రియలు, నెల నెలకు ఏకోద్దిష్ట విధితో చేయు కర్మలు మధ్యమ క్రియలు. ప్రేత పితృత్వం నందిన తర్వాత సపిండీకరణం తర్వాత చేయబడు క్రియలు ఉత్తర క్రియలు. అందు పితృమాతృ సపిండుల చే కాని సమానోదకుల చే కాని సంఘాతాంతర్గతుల చే అనగా సహాధ్యాయ సహాయ సహయాత్రికుల చే కాని ప్రేతధనం తీసుకున్న రాజు చే కాని పూర్వ మధ్యమ క్రియలు చేయతగును. ఉత్తర క్రియలు పుత్రాదుల చేతనే చేయతగును. దౌహిత్రుల చే కాని వారి పుత్రుల చే కాని ఈ ఉత్తర క్రియలు చేయనగును. మృతదినమునందు స్త్రీలకు కూడా ఉత్తర క్రియలు చేయవలెను. ప్రతి సంవత్సరం ఏకోద్దిష్ట విధానంతో చేయవలసిన ఉత్తర క్రియలను ఏ విధముగా చేయవలనో చెప్పెదను వినుము. ఓం శాంతి శాంతి శాంతి.